హాయ్ ఫ్రెండ్స్, మా అత్తయ్యనైతే ఇంటి నుండి అయితే బొబ్బరికాయ పంపించింది. మేమైతే బొబ్బరికాయను ఒలిసి గ్యారెలు అయితే చేసుకుందామని నేనైతే ఒలిచాను. దీంట్లోకి ఏమేమి కావాలో చూడండి. కొత్తిమీర, ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చిమిర్చి, ఇందులోకి ఉల్లాకు కూడా కట్ చేసి నీట్గా పెట్టేసుకున్నాను ఆల్రెడీ. అందులోకి అయితే ఇవి అయితే అన్నీ కలిపి మిక్సీ చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి, ఈ బొబ్బర్లు అన్నీ కలిపి మిక్సీ అయితే వేసుకోవాలి. అందులోకి జీలకర్ర, ఇంకా ఆకుకూరలు ఉంటే ఆకుకూరలు కూడా వేసుకుంటారు కొందరు. నా దగ్గర అయితే లేవు, ఆప్షన్ ఈ ఆప్షనల్ అవి ఉన్నాయి మాత్రం అయితే నేను వేసుకొని అయితే చేస్తున్నాను. సాల్ట్ ఇవి వేసి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ కూడా మరీ మెత్తగా పట్టుకోవాల్సిన అవసరం లేదు, నార్మల్ క్వాంటిటీతో పట్టుకోవాలి. నేనైతే చూపిస్తున్నాను చూడండి, ఎలా పట్టుకో ఎలా పట్టాలన్నది చూడండి ఒకసారి. నార్మల్ క్వాంటిటీతోనే, మరీ మెత్తగా అవసరం లేదు. ఇలా పట్టుకుంటే చాలు గ్యారెలు వేసేలాగా. అది మనం సాల్ట్ వేయగానే మరీ కొంచెం మెత్తగా అయిపోతుంది. వీటిని అయితే అంతా ఒక దగ్గర వేసేసుకొని సాల్ట్ కూడా మనకు కావాల్సినంత సాల్ట్ యాడ్ చేసుకొని అందులో అయితే మళ్ళీ నేనైతే కొత్తిమీర అండ్ ఉల్లాకు అవన్నీ వేసి కలుపుకున్నాను. అవైతే టోటల్ అంతా మిక్సీ హ్యాండ్తో అయితే మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకటి కవర్ తీసుకొని నేనైతే చిన్న చిన్న గ్యారెల్లాగానైతే ఒత్తేసి ప్రెస్ చేసి వేసాను. ఒక కడాయి తీసుకొని ఆయిల్ పెట్టేసి అందులో గ్యారెల్లాగా చిన్న చిన్న గ్యారెల్లాగానైతే వేసాను. మనం మక్క గ్యారెలు అట్లా వేసుకుంటాం కదా వడలు, అలా స్వన్ సన్నంగా వేసుకోవాలి. కొంచెం క్రిస్పీగా కాల్చుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, నేను ఆయిల్లో వేసి అయితే కాలుస్తున్నా. కొంచెం లో ఫ్లేమ్ లో ఫ్లేమ్లో కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలి. కాల్చుకున్న తర్వాత చూడండి, ఇవి కొంచెం నేనైతే క్రిస్పీగానే కాల్చుకున్నాను, చాలా టేస్టీగా అంటే ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే like, share, subscribe. Bye friends.